వరంగల్ మిల్స్ కాలనీ పోలీస్ స్టేషన్ పరిధిలో బాలిక కిడ్నాప్ కలకలం రేపింది. నాగేంద్ర నగర్ లో నాలుగవ తరగతి చదువుతున్న ముతుల్ అనే బాలిక కిరాణా షాప్ కు వెళ్ళింది. అక్కడ గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు కర్చీఫ్ తో మత్తు మందు పెట్టి బాలికను మమునూరు వైపు తీసుకెళ్లారు. ఇక ఈ క్రమంలోనే ఖమ్మం రోడ్లో గల గణపతి ఇంజనీరింగ్ కళాశాల వద్ద దుండగులు వ్యాన్ ఆపి టీ తాగుతుండగా బాలికకు స్పృహ రావడంతో ఆటోలో నుండి దూకి కేకలు వేసింది. దుండగులు బాలికను అక్కడే వదిలి పరారయ్యారు. వాళ్ల నుండి తప్పించుకున్న బాలికను అక్కడే పక్కన ఉన్న కొందరు వ్యక్తులు క్షేమంగా మిల్స్ కాలనీ పోలీసుల సమక్షంలో తల్లిదండ్రులకు అప్పగించారు. టాటా ఏస్ తో వచ్చిన ముగ్గురు దుండగులు అక్కడి నుండి పారిపోయారని వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాలిక తల్లిదండ్రులు తెలిపారు.
అమ్మాయిని పట్టుకొని ముగ్గురు వ్యాన్లు ఎక్కించుకొని పారిపోయిండ్రు. పారిపోయి నైట్ పంప్ కాడ తీసుకుపోయి వాళ్ళు టీ తాగుతా అంటే అమ్మాయి అప్పుడు కళ్ళు తెరిచే వరకు భయపడి వ్యాన్లకి నుంచి దునికి పారిపోతా అంటే వాళ్ళు ముగ్గురు వెనుక గురికొచ్చే వరకు అక్కడ చూసిన వాళ్ళు ఈ అమ్మాయి మాకు తెలిసిన వాళ్ళని తీసుకుపోయి వాళ్ళకి అప్పచెప్పిండ్రు. అమ్మాయి చాలా చాలా భయపడ్డది అమ్మాయి.
అమ్మాయి ఏం చదువుతుంది?
అమ్మాయి ఫోర్త్ క్లాస్ చదువుతుంది.
ఉం?
Fourth class.
ఏమైనా మత్తు మందు ఇచ్చినా ఎట్లా?
మత్తు మందు కాదు, ముఖానికి ఏదో కర్చీఫ్ కట్టిండ్రంట వాళ్ళు. కర్చీఫ్ కట్టి అక్కడ టీ తాగడానికి దిగే వరకు అమ్మాయి అప్పుడే లేచే వరకు వాళ్ళు లేచిందని అరిచే వరకు ఈ అమ్మాయి వెనక నుంచి దునికి పారిపోయింది. పారిపోతే వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఈ అమ్మాయి వెనక ఫాలో చేసిండ్రు. అక్కడ చుట్టుపక్కల చూసిన వాళ్ళు వాళ్ళు అమ్మాయిని తీసుకొచ్చి అప్పచెప్పిండ్రు.
నేను నిలబడ్డా తలుపు కాడనే. పాప రోడ్ దాటే వరకు అక్కడే నిలబడ్డా. రోడ్ దాటినాక దాటింది కదా తీసుకొస్తుందని నిలబడ్డా. పది నిమిషాలు అయింది, పదిహేను నిమిషాలు అయింది, పాప ఇంకా రావట్లేదు ఏందని వాళ్ళ తమ్ముడికి పంపిన, తీసుకురా పోతా అక్కను అని. పోతే షాప్ దగ్గర ఎక్కడ కూడా పాప కనిపించలేదంట. కనిపించకపోతే నేను గురికేసుకొని అన్ని షాప్లకు అడిగితే ఎవ్వరు రాలేదమ్మా నీ పాప, పొద్దున వచ్చిందే పాల ప్యాకెట్కి మళ్ళీ రాలేదు పాప అని చెప్పారు. చెప్తే మళ్ళీ ఇంటికి వచ్చి మా ఆయనకి చెప్పాను, హస్బెండ్కు, పాప కనపడతలేదు అసలు ఎక్కడ లేదు పాప ఏంది అంటే ఏ ఇక్కడే ఉంటదేమో చూడంటే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి పోయిండు మా ఆయనే. ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి పోతే అంకుల్ రాలేదు పాప, బుద్ధులు రాలేదు మా ఇంటికి అని చెప్పారు వాళ్ళు. చెప్పగానే నేను ఇక్కడ వన్ హండ్రెడ్కి ఫోన్ చేశాను. ఫోన్ చేసినాక అక్కడ నుంచి ఎక్కడి నుంచి ఫోన్ వచ్చింది, పాప ఇక్కడే ఉంది, గుడిసెలు ఉంది పాప అని ఫోన్ వచ్చింది. అక్కడి నుంచి ఫోన్ వస్తే అక్కడికి ఎట్లా వచ్చింది పాప అంటే వ్యాన్లో వచ్చిందంట, దూకింది, భయపడుకుంటా ఏడుచుకుంటూ వస్తాంది పాప ఇక్కడికి అని చెప్పారు. చెప్తే నేను కేసు పెడతా సార్ అని వచ్చాను ఇక్కడికి కేసు పెట్టడానికి. పాప ఇప్పుడు ఈ పాప మళ్ళీ వేరే పాప చెప్పలేము అని కేసు పెడదామని వచ్చాను ఇక్కడికి.